ఈగలు.
అరే సంటి బాబు, పార్సిల్ కట్టావా?
ఆయ్, ఇందాక రెడీ చేసి కవర్లో పెట్టుంచానండి.
అబ్బబ్బబ్బబ్బబ్బ, పెద్దవాళ్ళని గౌరవించటంలో మీ నాన్న తర్వాత నువ్వేరా. చిల్లర ఉందా?
చిల్లరా ఇప్పుడే సరుకు పంపించానండి.
ఏమండే పైరాజు గారు, అమ్మగారి జాకెట్లు మూడండి, జబ్బల దగ్గర లూజ్ చేశారండి. మీ లంగోటకి ఎక్స్ట్రా కొట్టేసి సైజు పెంచారండి. మొత్తం ఏడండి.
ఏరా, నీ దగ్గర చిల్లర ఉందా?
ఎందుగా ఉందండి.
చిల్లర ఉందా? ఉంటే అడిగిచ్చేయి. మళ్ళీ తర్వాత చూసుకుందాంలే.
ఏమండి పైడిరాజు గారు, ఏంటంటే మరి కొట్టని కొట్టు చూడకుండా వెళ్తున్నారు? బాకీ అడుగుతానా?
అడిగించుకోవడం మాకు అలవాట్లేదేవో.
ఇచ్చే అలవాటు కూడా లేదండి తమరికి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, ఏమండి ఇప్పటికే మీ బాకీ పెరిగి పెరిగి పీకల దాకా వచ్చిందండి. కొద్దిగా పెంచుకోండి బాబు.
బొత్తిగా పెద్ద శరం లేకుండా పోతుంది. నన్ను డబ్బులు అడుగుతా ఉంటా. ఆ రోజుల్లో నేనంట బజార్లో కనపడితే చాలు మీ బాబులు అందరూ చెప్పులు పట్టుకుని లటక్కలు లేచి నుంచున్నారు.
ఎందుకంటే ఎమ్మడిపడి కొట్టానికా?
కాదులేవా, మర్యాద మర్యాద.
గోడ కొట్టిన పెడకేం కాదు, అసలు ఆ రోజులో నీకు మర్యాద ఇచ్చిన మోస కట్టేదేవాడు.
ఈడొకడు సంకలో కురుపులాగా. రే గోవిందో, ఇప్పుడే నీ గురించి అనుకున్నాను, లటక్క నువ్వు కనపడ్డావు. సాయంకాలం ఒకసారి కనిపించు.
నాన్న కనబడతాను, నాకెవరు కనబడరు. నీ వల్లే కదా గుడ్డోని అయిపోనాను.
ఏసాను మనం పడతా ఫ్లాష్ బ్యాక్ వెళ్ళబోక అన్నట్టు. రే, ఈ 20 రూపాయలు ఉంచుకుని ఫుల్గా మీల్స్ చేసి చల్లటి పుల్ల ఐస్ క్రీమ్ చీకి గుడికాడ కూకుని తత్వాలు పాడుకో.
వీణి పిడకలేట తాగలేట 2 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు అంటదైతే. అవునే, పేడ బుద్ధి ఎక్కడ పోతుంది?
దేవత దేవత దేవత, అయ్యో నీకు నేనేం అపకారం చేశానని నా తాళి పట్టు చెప్పేశావు దేవత. దేవత, ఊళ్ళో ఇంతమంది పెళ్ళాలుండగా నా పెళ్ళామే కావాల్సి వచ్చిందా దేవత? దేవత, తమ్ముడు గారు ఎలా ఊరుకుంటారు అన్నయ్య గారు? తొక్కలోది పోయింది నా పెళ్ళాం గారు, మీ పెళ్ళాం కాదుగా. దేవత,
శ్రీదేవి తుడిచి పారేసిన మేకప్ గుడ్డలా ఎంత అందంగా ఉండేది, ఇంతలో ఇలా ముంచుకొస్తుందని ఎవరు అనుకున్నావు?
ఎవరు అనుకున్నా? ఇన్సూరెన్స్ చెయ్యండి చెయ్యండి అని మొత్తుకున్నా, చేస్తాను చేస్తాను అంటూనే బాధ్యత అనేసారు అన్నయ్య గారు. ఉన్నది ఇద్దరు మగపిల్లలు, వాళ్ళని పెంచి పెద్ద చేసి కట్టాలిచ్చి పెళ్లిళ్ళలా చేస్తారు అన్నయ్య గారు. అన్నయ్య గారు.
వాసు, నువ్వు ఏడుస్తున్నావో నవ్వుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
చచ్చిపోయిన మా వదిన చూసి ఏడవలో, బతులు పోయిన వీళ్ళు చూసి నవ్వాలో తెలియక నవ్వుతూ ఏడుస్తున్నాను, ఏడుస్తూ నవ్వుతున్నాను.
అందుకా నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయన్నారు ఆత్మయ్య గారు.
శవాన్ని తీస్తేనే గానీ ఆడాళ్ళు పేకాడుకోవడానికి, మగాళ్ళు వంట చేసుకోవడానికి వీలు పడదట. ఏడుపు లేపండి అమ్మాయిలు, శవాన్ని లేపండి.
అయ్యా తతంగం కానివ్వండి, ఆ మట్టెలు బట్టలు అవి తీసేసేయండి, తాళిబొట్టు తెచ్చేసేయండి. ఏమాయ్ నువ్వు కత్తి నూరు క్షారం
చంపేస్తాను. వీల్లేదు, వీల్లేదు.
ఊరుకో తమ్ముడు, ఊరుకో. చెట్టంత భార్య పోయిన తర్వాత నాకు ఈ రంగు బట్టలు ఎందుకు, ఈ చుట్టెందుకు? అయ్యో
తతంగం కానివ్వండి. శుక్లాం భరదరం అచ్యుతాయ నమః, శుక్లాం భరదరం బుచ్చితాయ నమః, శుక్లాం భరదరం నిశ్చితాయ నమః. తెల్లబట్టలు తీసుకురండి.
రానన్ను.
ఓకే,
ఇంకా మెదగలేదురా, మెత్తగా రుబ్బాలా.
ఇది చాలా దారుణం అంకుల్. ఫస్ట్ టైం మీ అల్లుడు ఇంటికి వస్తున్నాడని పిండి నాతో రుబ్బిస్తారా?
త్వరగా రుబ్బు, మళ్ళీ పచ్చడి కూడా నూరాలా.
పచ్చడి కూడా నేనే నూరాలా? ఎందుకు వచ్చిన శ్రమ అంకుల్? ఏ 5 స్టార్ హోటల్ ఆర్డర్ ఇస్తే సరిపోయేదిగా.
కొత్త అల్లుడు చేత హోటల్ భోజనం తినిపిస్తావా? ఇదేనా మర్యాద?
అబ్బా
చూడండి హల్వా.
Very good. అదిగో సంగీతం వచ్చినట్టుంది.
పుట్టింటికి రావాలని మీ వదిన ఎంత గొడవ తెలుసా?
రండి అమ్మా రండి.
అబ్బా
రా బావా.
ఏమిటి ఏదో భోజన హోటల్ పెట్టినట్టున్నారు?
మీరు వస్తున్నారని మేమే రెడీ చేసాం బావా. ఫర్ ఎగ్జాంపుల్ టేస్ట్ కోసం ఫస్ట్ ఐటమ్ నేను చేసిన స్పెషల్ హల్వా. రై ప్లేట్లు
అలాగే
తీసుకోండి.
చాలా కష్టపడి చేశాను బావా, కొంచెం టేస్ట్ చేస్తుడు దెబ్బకు పడిపోతావు.
మీరు తినరా?
మేం పడిపోతే వంట ఎవరు చేస్తారు? అబ్బా
వద్దులే బావా, నాకు స్వీట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు.
పోనీ నువ్వు తిను. ప్లీజ్, నేను తర్వాత తింటాను.
ఏమిటి అందరూ భయపడుతున్నారు?
ఏం పర్వాలేదు, అపోలో హాస్పిటల్ దగ్గరే ఉంది, ధైర్యంగా తినండి.
వాడు అలాగే అంటాడు, నువ్వు తిను బావా.
వద్దు ప్లీజ్, నన్ను బలవంత పెట్టద్దు.
ఏంటన్నయ్య, వాళ్ళ అన్న చెల్లెలని ఎందుకు బ్రతిమలాడుతున్నావు? నేను తింటాను.
వెరీ గుడ్, మనం చేసిన హల్వా మనమే తినాలి, నువ్వు తినమ్మా.
ఎవరు చేసిన పాపం వారే అనుభవించడం చాలా మంచిది.
ఏమా టేస్ట్ ఎలా ఉంది?
కొంచెం ఉప్పు ఎక్కువైంది అన్నయ్య.
హల్వాలో ఉప్పా?
క్షమించండి సార్, ఇడ్లీ చేయాలని రవ్వ కలిపాడు, రవ్వ ఎక్కువైంది కదా అని నీళ్లు కలిపాడు, దాంతో కంగారు పడిపోయి ఉప్పు వేశాడు. ఎలాగో ఉప్పు వేశాడు కదా అని చెప్పేసి కొంచెం షుగర్ వేశాడు, ఎలాగో షుగర్ వేశాడు కదా అని చెప్పి నెయ్యి వేశాడు, దాంతో అది కాస్త హల్వా అయి కూర్చుంది.
నువ్వు ఆపరా.
నాన్న, చేయికేమైంది?
అబ్బే ఏం కాలేదమ్మా.
ఆ స్టోరీ కూడా నేనే చెప్తాను. అన్నం పొంగింది, గరిటె కోసం వెతికాడు, అది కనపడలేదు. కంగారు పడి చేయి పెట్టి తిప్పాడు. దాంతో చెయ్యి కాలింది కానీ పూర్తిగా పోలేదు.
ఒరేయ్ నిన్ను
కొట్టకండి సార్, ఆడెవడో నాకు తెలియదు సార్. మీ మీదొట్టు.
నా మీదొట్టా? నేను చెప్పించనా నీతోటి? చెప్పించనా?
బ్లడ్ నెత్తురు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, చచ్చిపోతానేమో.
ఏ హాస్పిటల్కి రా?
ఏ హాస్పిటల్కైనా పర్లేదు సార్.
నిన్ను ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. కానిస్టేబుల్, గ్లాసు శుభ్రంగా కడిగి వాడి నెత్తురు పట్రా.
అలాగే sir.
Good morning officer, I'm Ravi K Rao from Washington.
ఏం కావాలి?
నా పెట్టె పోయింది. I lost my luggage.
వాషింగ్టన్లో పెట్టెపోతే ఇండియాలో కంప్లైంట్ ఇస్తారా?
పెట్టె వాషింగ్టన్ లో పోలేదు, ఈ ఊర్లోనే పోయింది.
మరి దానికంత గట్టిగా అరవాలా? భాస్కర్ ఈయన దగ్గర కంప్లైంట్ తీసుకో.
సార్, Yes sir.
మీరా?
మీరా?
ఏంటా గావు కేకలు?
ఇతనే సార్, ఇతనే ఆ దొంగ లిఫ్ట్ ఇచ్చింది.
వాట్, దొంగకి లిఫ్ట్ ఇచ్చావా?
వాడు దొంగని తెలియదు సార్. నమ్మకంగా జెంటిల్మన్లా మాట్లాడితే మన డిపార్ట్మెంట్ ఇమేజ్ పెరుగుతుంది కదా అని లిఫ్ట్ ఇచ్చాను సార్. వాడు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు సార్.
డి రామకృష్ణ దొంగ. దొంగలు విజిటింగ్ కార్డ్స్ కూడా వేయిస్తున్నారన్నమాట.
అవును సార్.
నా బ్లడ్ అంతా పాయసం తాగినట్టు తాగేస్తున్నాడు
సార్. మీరు టమాటా జ్యూస్ తాగుతుంటే నెత్తురు తాగుతున్నారేమో అనుకుని కళ్ళు తిరిగి పడిపోయి సార్.
పడిపోని వెధవని ఆ మాత్రం భయం ఉండాలి.
హలో, ఈ ఇల్లు చూశారుగా. ఈ ఇంట్లో ఆడవాళ్ళన్నా పెళ్ళన్నా పడని ఇద్దరు బ్రహ్మచారులున్నారు. అలాంటి ఈ ఇంట్లోకి ఎవరైనా ఆడవాళ్ళు ఎంటర్ అయితే ఎలా ఉంటుందో చూద్దామా?
ఎవరు నువ్వు? చెప్పేది నీకే, ఇక్కడ ఆడవాళ్ళు లోపల రాకూడదు. బయట బోర్డు చూడలేదా?
బోర్డు ఏంటి? నేను మీటర్ రీడింగ్ కోసం వచ్చాను.
ఇక్కడ మీటర్లకు రీడింగులు ఉండవమ్మా.
ఏ, మీ మీటర్లు పనిచేయవా?
ఇదిగో, నువ్వు మీటర్ పేరు చెప్పి ఏదేదో మాట్లాడుతున్నావు. ఇది బ్రహ్మచారుల మఠం, ఇక్కడ స్త్రీలకు అస్సలు ప్రవేశం లేదు.
కంగారు పడకు, కరెంట్ రీడింగ్ కోసం వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం పెళ్లి, పెళ్లి, పెళ్లి.
ఏ, నువ్వు పెళ్లికి పనికిరావా? తప్ప పని కడ్డొస్తే ఫీజులు పీకేస్తా.
ఏంటి ఫీజులు పీకారు బెదిరిస్తున్నావు? పీకు చూస్తాను.
ఏంటి అరుస్తున్నావు? నేను జాకెట్ ఇచ్చించుకుని అరిచానంటే నువ్వు జైల్లో ఓచల్లెక్కడతావు. తప్పక.
వామ్మో వామ్మో, జాకెట్ తెచ్చుకునేది నువ్వు, జైలుకి వెళ్ళేది నేనా? ఓహో, ఇది భలే ఉంది.
ఇదిగో బిల్లు కట్టుకో.
ఇగో, ఈసారికి వస్తే వచ్చావు కానీ నెక్స్ట్ టైం ఎవరన్నా మొగాడిని పంపించు.
ఓహో, నువ్వు ఆ టైపా?
ఏ టైపు? భలే దానివే.